నైతిక విలువలకు, నమ్మిన సిద్ధాంతాలకు జీవితకాలం కట్టుబడిన నేతగా మనందరికీ సుపరిచితం నానాజీ దేశ్‌ముఖ్. ప్రజల సంక్షేమం కోసం పనిచేసిన నిరాడంబర జీవనం గడిపిన నాయకుడిగా పేరొందారు. వీరి అసలు పేరు చండికాదాన్ అమృతరావు దేశ్‌ముఖ్. మహారాష్ట్రలోని హింగోలి జిల్లాలో అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల పదహారున జన్మించారు. బాల్యం నుంచే స్వయం సేవక్గా ఉన్నారు. పదమూడేళ్ల ప్రాయంలోనే సంఘ కార్యకర్తగా చేరారు. అదే సమయంలో స్వాతంత్ర్య పోరాటం పైన ఆసక్తి ప్రదర్శించారు. బాలగంగాధర్ తిలక్ ప్రేరణతో స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని ఉద్యమంలో భాగంగా జైలుకెళ్లారు. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ప్రజల్లో వ్యాప్తి చేసేందుకు అనేక పత్రికలు స్థాపించారు వారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో సంఘ్ తరఫున రాష్ట్ర ధర్మ, పాంచజన్య పత్రికలను ప్రారంభించారు. వీటి సంపాదక బాధ్యతలను అప్పట్లో యువకుడైన అటల్ బిహారీ వాజ్పేయికి అప్పగించారు. కొంతకాలం మంథన్ పత్రికను నడిపారు. ఆర్ఎస్ఎస్ అగ్రనేతలు హెడ్గేవార్, గోల్వాల్కర్ నానాజీని అమితంగా అభిమానించేవారు. సంస్థ పట్ల ఆయన చిత్తశుద్ధిని, అనురక్తిని అభినందించేవారు. నానాజీ ప్రతి ఒక్కరితో స్నేహపూరితంగా వ్యవహరించేవారు. ఆయన రాజకీయ ప్రత్యర్థులు సైతం నానాజీని అభిమానించేవారు. వ్యక్తులతో తనకు ఎలాంటి వైరము లేదని, వారి భావజాలాన్ని, సిద్ధాంతాలను మాత్రమే వ్యతిరేకిస్తానని నానాజీ తరచూ చెప్పేవారు. నానాజీ పేరుకు రాజకీయ నాయకుడు అయినప్పటికీ సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి కనిపించేవారు. రాజకీయ పరమార్థం అధికారం కాదని, ప్రజలకు సేవ చేయడమేనని ఆయన ప్రబలంగా నమ్మేవారు. తొలి రోజుల్లో నాటి భారతీయ జనసంఘ్లో క్రియాశీలకంగా ఉన్నప్పటికీ ఆర్ఎస్ఎస్ ద్వారా ప్రజలకు సేవలు అందించడంపైనే ఎక్కువగా ఆసక్తి చూపేవారు. కేవలం మాటలకే పరిమితం కాకుండా ఆచరణకు ఆయన పూనుకొన్నారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలోని మారుమూల పల్లెలకు వెళ్లి సేవా కార్యక్రమాలు చేపట్టారు. గ్రామాలను దత్తత తీసుకోవడం, వాటిల్లో మౌలిక వసతుల కల్పనకు పాటుపడటం, అక్షరాస్యత కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు. పల్లెల ప్రగతిపైన దేశ ప్రగతి ఆధారపడి ఉందని ఆయన బలంగా విశ్వసించేవారు. ఆ దిశగా అడుగులు వేశారు. యూపీ, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లోని చిత్రకూట్లో తన సారథ్యంలో గ్రామోదయ విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభైలో యూపీలోని గోరఖ్పూర్లో స్వయంగా తొలి సరస్వతి శిశుమందిర్ను ప్రారంభించి ఆదర్శంగా నిలిచారు. నాడు వేసిన బీజం నేడు శాఖోపశాఖలుగా విస్తరించాయి. నేడు దేశవ్యాప్తంగా సరస్వతి శిశుమందిర్లు విద్యా సేవలు అందిస్తున్నాయి. వినోబా భావే ప్రారంభించిన భూదాన్ ఉద్యమంలో పాల్గొన్నారు. డెబ్బైవ దశకంలో నాటి ప్రధాని ఇందిరాగాంధీ నిరంకుశ పోకడలకు లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ సారథ్యంలోని సంపూర్ణ విప్లవం కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాటి జనతా ప్రభుత్వ ప్రధాని మొరార్జీ దేశాయ్ మంత్రివర్గంలో చేరాలని నానాజీని కోరారు. పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాలని కోరినా సున్నితంగా తిరస్కరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాటి వాజ్పేయి సర్కారు ఆయనను రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేసింది. అదే ఏడాది దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ ఆయనను వరించింది. మరణానంతరం రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత రత్నతో నానాజీ దేశ్‌ముఖ్ను గౌరవించింది. సుదీర్ఘకాలం ప్రజలకు సేవలందించిన నానాజీ రెండు వేల పది ఫిబ్రవరిలో పరమపదించారు. మరణానంతరం కూడా తాను ఏదో రకంగా సమాజానికి ఉపయోగపడాలని ఆయన భావించారు. అందుకే ఆయన కోరిక మేరకు భౌతిక కాయాన్ని దధీచి దేహదాన్ అనే సంస్థకు అప్పగించారు. తాను నమ్మిన విలువలకు జీవితాంతం కట్టుబడి సేవా మార్గంలో నడిచిన నానాజీ దేశ్‌ముఖ్ ప్రస్థానం నేటి తరం నాయకులకు విలువైన పాఠమని చెప్పడంలో అతిశయోక్తి లేదు.